హాయ్ అండి, ఈరోజు వెరైటీగా శనగపిండితోనైతే హల్వా తయారు చేశానండి. ఈ హల్వా అయితే నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. చాలా అంటే చాలా కమ్మగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఎలా తయారు చేశానో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడైన తర్వాత నెయ్యినైతే వేసానండి. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపిండినైతే ఈ నెయ్యిలో వేసేసి కొద్దిసేపు అయితే వేయించుకోవాలండి. ఈ శనగపిండి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేపుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ ఉప్మా రవ్వనైతే వేస్తున్నానండి. ఈ ఉప్మా రవ్వను వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. ఇలా వేపడం వల్ల మనకి ఈ శనగపిండి అనేది పచ్చివాసన అనేది పోతుందండి. మనకి హల్వా కూడా ఎక్కువ రోజులు నిల్వ స్టాక్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక కప్పు పాలనైతే వేస్తున్నానండి. ఇవి కాచి చల్లార్చిన పాలు. పిండిని మనం ఉండలు లేకుండా గరిటెతోని ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని అనేది ఇలా వేయించుకోవాలి. ఒకటేసారి పాలను పోసేసుకుంటే మనకి ఆ పిండి అనేది ఉండల్లాగా ఫామ్ అవుతుందండి. అందుకే కొద్ది కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ని అయితే వేస్తున్నానండి. ఒక కప్పు శనగపిండిని వేసాం కదా, అదే కప్పుతోనే ఒక కప్పు షుగర్ని అయితే వేసాను. ఈ షుగరు ఇదంతా మనం కరిగే వరకైతే ఈ పిండిని ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఆ షుగర్ అనేది చక్కగా కరిగి మనకి పిండి అనేది ఇలా తయారైంది. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ని పోసుకుందాము. ఇలా వాటర్ కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం ఈ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ హల్వా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఖరాబు కాకుండా ఉంటుందండి ఈ హల్వా అయితే. ఇప్పుడు కొంచెము ఇలాచీలను అయితే దంచి వేశాను. అలానే నేను ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్నానండి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు ఇంకా కిస్మిస్ అవి కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యినైతే వేశాను. నెయ్యి వేయడం వల్ల మనకి హల్వా అనేది చక్కగా మృదువుగా బాగుంటుందండి, సాఫ్ట్గా అయితే ఉంటుంది, చాలా కమ్మగా అయితే ఉంటుందండి. ఈ వీడియో అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. చూడండి, మనకి శనగపిండి హల్వా అయితే చక్కగా రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. Thank.